హలో అండి, welcome to my channel. ఈరోజు నా మార్నింగ్ కుకింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా కౌంటర్ టాప్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసుకొని నైట్ తోమిన గిన్నెలన్నీ సర్దేసుకున్నానండి. తర్వాత కౌంటర్ టాప్ని స్టవ్ని అంతా తడిగుడ్డతో తుడిచేసేసుకున్నాను. తర్వాత రైస్ను నానబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈరోజు తోటకూర కర్రీ చేయడానికి కట్ చేసుకొని తోటకూర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పక్క రైస్ పెట్టుకున్నాను. ఇంకో పక్క కర్రీ కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కర్రీకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయలు, దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయల ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేది సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకొని తోటకూర అనేది దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ తోటకూర కర్రీ వచ్చేసి త్వరగా అయిపోతుందండి. మార్నింగ్ హడావిడి లేకుండా త్వరగా చేసేసుకోవచ్చు. ఈ తోటకూరలో వచ్చేసి వాటర్ చూడండి ఎన్ని వాటర్ వస్తున్నాయో. వాటర్ అనేది దగ్గరకు వచ్చే వరకు తోటకూరని అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఇంకో పక్క పులిహోర కోసం అయితే నేను క్యారెట్ని తురిమేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. తర్వాత తాలింపు కోసం పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈరోజు మా పిల్లలు అయితే పులిహోర చేయమని అడిగారండి. అందుకే టిఫిన్ కోసం అయితే నేను పులిహోరను అయితే చేస్తున్నాను. ఇలా ఇవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత మన తోటకూర అనేది ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. అందుకనే ఒకసారి బాగా కలిపేసేసుకుని తర్వాత ఫైనల్గా కొంచెం కారం వేసేసుకోవాలండి. కారం కూడా వేసుకొని ఇలా దగ్గరకు వచ్చే వరకు అయితే కూరని కలిపేసేసుకోవాలి. తర్వాత ఇంకో పక్క నేనైతే రైస్ కూడా దగ్గరకు వచ్చేసిందండి. అందుకనే ఒకసారి గరిటతో కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకున్నాను. ఇక్కడైతే తోటకూర కర్రీ అనేది రెడీ అయిపోయింది. తర్వాత రైస్ని ఒక పక్క పెట్టేసేసుకొని ఇంకో సైడ్ అయితే నేను పిల్లల కోసం వేడి నీళ్ళు పెడుతున్నానండి ఇవి తాగటానికి. రైస్ కూడా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇదే రైస్తో నేను పులిహోరను పిల్లల బాక్సులో కూడా అనమాట. తర్వాత నేను ఇంకో సైడ్ నేను బెండకాయ కర్రీ కూడా చేసేసానండి. చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మన పులిహోర కోసం అయితే తాలింపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు అనేది ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా పల్లీలు వేసుకోవాలన్నమాట. పల్లీలు కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేటప్పుడు మంటను సిమ్లో పెట్టుకోవాలండి, అప్పుడు పప్పులు మాడిపోకుండా ఉంటాయి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు అనేది మనం ఆయిల్లో వేసుకుంటేనే అన్నంలో అనేది బాగా కలుస్తుందనమాట. అందుకనే పసుపు అనేది ఆయిల్లోనే వేసుకోవాలండి.
ఇలా పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసేసుకోవటమే అండి. మనం ముందుగానే వండుకున్న రైస్ని అయితే పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని రైస్ని అయితే ఆరపెట్టుకోవాలన్నమాట. రైస్ అనేది ఆరటం వల్ల పొడి పొడిగా అవుతుంది. వేడిమైన రైస్లో పులిహోరను అనేది కలపకూడదనమాట. అందుకనే రైస్ ఆరిన తర్వాత రైస్కు తగ్గట్టుగా నిమ్మకాయ రసం అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఈ రైస్కి వచ్చేసి నేను ఒక 2 నిమ్మకాయలు అయితే నాకు సరిపోయినాయి. తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. పులుపు వేసుకునేటప్పుడు సాల్ట్ కూడా చూసి వేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. పులుపు అనేది సాల్ట్ రెండు కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నాకు కొంచెం నిమ్మకాయ రసం అయితే పట్టిందనమాట. అందుకనే నిమ్మరసం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాను. తర్వాత మనం పోపు వేసుకున్నాం కదండి, ఈ పోపు దినుసులన్నీ అన్నంలోకి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని గరిటతో కాకుండా పులిహోర అనేది ఎప్పుడు చేత్తోనే కలపాలండి. చేత్తోనే కలిపితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఫైనల్గా కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. పులిహోరలో అనేది కొత్తిమీర, క్యారెట్ తురుము అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట క్యారెట్ తురుము వేసుకుంటే. క్యారెట్ తురుముకొని మీ ఇష్టం అండి, అది క్యారెట్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ ఇలా క్యారెట్ తురుము వేసుకోండి, పులిహోర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మా పిల్లలకి ఇష్టం కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇదేనండి ఈరోజు నా morning cooking routine video. Please do like, subscribe.